న్యాయం జరిగే విధంగా ప్రజలకు అందుబాటులో ఉన్నది. ఇది ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రజలకు దగ్గరుండి సేవలు అందించిన ప్రభుత్వం ఏదనంటే కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదైతే 2 లక్షల రూపాయలు ఇన్కమ్ తీసుకొచ్చిన సర్టిఫికేట్తోన ఎంబీబీఎస్ డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, పెద్ద పెద్ద చదువులకు కూడా బీసీలు ఎక్కువ మొత్తంలో చదువుకోవడం జరిగింది. ఆ చదువులు చదవడం వల్లే ఈరోజు ఎంబీబీఎస్ డాక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు. గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్లో కానీ, ప్రభుత్వ కార్యాలయంలో కానీ, మొత్తం ఇంజనీర్లు మున్సిపల్ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కానీ, హౌసింగ్ బోర్డులో కానీ, ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో సంస్థలు, ఎన్నో ప్రభుత్వ ఆఫీసులో ఈరోజు బీసీలు ఇంజనీర్లు కానీ మరి డాక్టర్లు కావడానికి కారణమైంది. కనుక ఈరోజు ప్రత్యేకంగా మేము సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న సర్పంచ్లను ఎక్కువ గెలిపించినందుకు మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ముఖ్యమంత్రి కానీ, మరి పార్టీ ప్రెసిడెంట్లకు కానీ, పార్టీ వ్యవహారాలు నడిపిస్తేనే రాష్ట్ర అధ్యక్షులు ఏదైతే మహేష్ గౌడ్ గారు కానీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సంపూర్ణంగా బీసీ సంఘం తరఫుకెళ్ళి మేము సంపూర్ణంగా మద్దతు ఇస్తాం. రాబోయే ఎన్నికలలో ఎక్కువ మంది బీసీలు రాజకీయ దిశలో పోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.